తెలంగాణలోని నల్గొండ పట్టణానికి దగ్గరగా ఉన్న పానగల్ అనే ఊరిలో ఒక అద్భుతమైన దేవాలయం ఉంది. ఛాయా సోమేశ్వర ఆలయం. ఇది 11వ శతాబ్దంలో కుందూరు చోళుల కాలంలో నిర్మించబడింది. కానీ ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఈ గుడిలోని శివలింగంపై ఒక అద్భుతమైన నీడ ఎప్పుడూ పడుతూనే ఉంటుంది. ఉదయమైనా, మధ్యాహ్నమైనా, సాయంత్రమైనా ఆ నీడ కదలదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ నీడ ఒక స్తంభం నీడలా కనిపిస్తుంది. గుడిలో 8 స్తంభాలున్నాయి. కానీ ఆ నీడ ఏ స్తంభానిదో ఇప్పటి వరకు ఎవరికీ అర్థం కాలేదు. ఎవరైనా అనుకుంటారు ఇది ఈ స్తంభం నీడ అయి ఉండాలి అని. కానీ అలా అనుకొని ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి చూడగానే మన చేతికి మాత్రం నీడ పడదు. అందుకే ఈ ఆలయాన్ని ఛాయా సోమేశ్వర ఆలయం అని పిలుస్తారు. ఇది కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, భారతీయుల పురాతన నిర్మాణ శైలికి నిదర్శనం, ఒక అంతులేని రహస్యం కూడా.